హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మనం మన గుంటూరు వాసవి మార్కెట్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడే ఉంటుంది మన charan sri textiles అనేది. స్టెప్స్ కి మనకి ఇక్కడ సో లెఫ్ట్ సైడ్ లో అయితే వస్తుంది అనమాట. వీళ్ళ దగ్గర నుంచి మనకి చాలా చాలా different types of menswear collection అయితే ఉంటుంది. ఫుల్ బ్రాండెడ్ menswear collection కావాలి, రెడీమేడ్ గార్మెంట్ సెక్షన్ అంటే తప్పకుండా మీరైతే ఇక్కడ మన charan sri textiles అయితే విజిట్ చేయాల్సిందే. మనం చాలా అప్లోడ్స్ అయితే పెట్టామండి. అండ్ వాళ్ళ contact number, shop number, contact details అన్ని కూడా నేను మీకు ఆన్ స్క్రీన్ డిస్ప్లే ఇస్తాను. అలాగే మీకు ఏంటంటే డిస్క్రిప్షన్ లో ఫుల్ గా అంటే మీకు అడ్రస్ కూడా అయితే మెన్షన్ చేసేస్తాను అనమాట. వీళ్ళ దగ్గర మీరు చూసుకోవచ్చు, ఒకటి రెండు కాదండి, ఫుల్ బ్రాండెడ్ మనకి అంకర్ ఉంది, అరవింద్ కాటన్ ఉంటది, అలాగే ఎస్జిఎస్ అని, మహావీర్ అని, ఇంకా మీకు ఇదిగో ఇక్కడ కూడా చూసుకోవచ్చు పెయిర్ ఆఫ్ సెట్స్ కూడా ఉన్నాయి అనమాట.
ఓసీఎం అండి,
ఓసిఎం, diczam, Gwalior, అది ఒకటి వస్తే మనకు వస్తాయి అనమాట ఇంకా. సో ఇలా చూసుకోవచ్చు. అండ్ ఇవి మాత్రమే కాదు, ఓన్లీ ప్యాంట్ షర్ట్స్ అయినా అనుకుంటారేమో, ఇవే కాదు. మీకు వీళ్ళ దగ్గర ఏంటంటే అవేమనకి ఆ ఇగో సో లుంగీలు, రమేష్ లుంగీలు అవి కూడా ఉంటాయి కదా చక్కగా.
రమేష్ రమేష్ లుంగీలు
అవి కూడా మీకు డిఫరెంట్ కలర్స్, చెక్స్ అంటే చెక్స్ ఉంటది, ప్లెయిన్ ఉంటాయి, అందులో మీకు అటాచ్డ్ ఉంటది, నార్మల్ గా కూడా ఉంటాయి అన్నమాట.
టూ మీటర్స్ కటింగ్ వస్తుంది.
టూ మీటర్స్ కటింగ్ వస్తుంది. అండ్ అలాగే చూస్తే ఇంకా మనకి టవల్స్ అవి కూడా అయితే ఉంటాయండి. అసలు ఒకసారి మీరు ఏదైనా ఫంక్షన్ ఉంది మాకు పెట్టుబడికి కానీ, లేదా అసలు స్టిచ్చింగ్ పర్పస్ కూడా మీకు ఫుల్ బ్రాండెడ్ కలెక్షన్ కావాలి అంటే తప్పకుండా మీరు మన charan sri textiles కి అయితే విజిట్ చేయాల్సిందే మెన్స్ వేర్ కలెక్షన్ కి. అసలు ఈ రోజు కలెక్షన్స్ ప్రైజెస్ ఏంటి అని మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాం. స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేద్దాం.
ఫ్రెండ్స్, charan sri textiles అండి, Vasavi wholesale cloth market, shop number two forty two, Guntur అండి. గుంటూరు కాకాని రోడ్ లో వాసవి కాంప్లెక్స్ లో ఆరో లైన్ లో చివరి ఉంటుందండి మన షాప్ మెట్ల వైపు.
ఓకే.
టూ ఫార్టీ టూ అండి షాప్ నెంబరు. షాప్ పేరు వచ్చి charan sri textiles అండి.
ఓకే.
మీకు స్క్రీన్ మీద కూడా నెంబర్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. మీకు ఏమైనా ఐటమ్ కావాలంటే ఫోన్ చేసి కనుక్కోవచ్చు అండి. వాట్సాప్ లో వీడియో చూసిన ఐటమ్ అయితే కావాల్సి వస్తే వాట్సాప్ లో మీరు లింక్ పంపించినా పర్లేదండి, నేను ఐటమ్ అనేది సెండ్ చేస్తానండి. సిఓడి ఆప్షన్ మాత్రం ఉండదండి, క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి. ఫోన్ పే చేసిన తర్వాత మీ అడ్రస్ అనేది మేము పార్సిల్ పంపిస్తామండి.
ఓకే.
ఇండియన్ పోస్ట్ అయినా సరే, డిటిడిసి అయినా సరే, ఎక్కడికైనా all over India, throughout India మొత్తం ఎక్కడికైనా సరే మీకు పంపిస్తామండి ఐటమ్. ఇవాళ వీడియో వచ్చేసరికి మీకు siyarams అండి.
Okay.
siyarams four way lycra, ఆ ఫోర్ వే లైక్రా అండి.
Four way lycra.
ఇప్పుడు నా చేతిలో ఉండేసరికి ఇది కూడా ఫోర్ వే లైక్రా అండి. అంతకుముందు మనం వితౌట్ బ్రాండ్ అనేది బాంబే ఐటమ్ అనేది నేను వీడియో అనేది పెట్టడం జరిగింది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో.
ఓకే.
కాకపోతే కస్టమర్ తీసుకున్న వాళ్ళు మనకి రిమార్క్ ఏం చెప్పలేదు, కానీ సార్ స్టిచ్ అనేది ఫోర్ వే లైక్రా అన్నారు మీరు, అంత ఇదేం లేదండి, బ్రాండెడ్ ఐటమ్ అనేది ఏమైనా తెప్పిగలరని అడిగారు.
ఆ!
అందువల్ల ఈసారి మనం బ్రాండెడ్ ఐటమ్ అనేది తెప్పించడం జరిగింది.
ఓకే.
ఫోర్ వే లైక్రా అండి, siyarams బ్రాండ్ అండి.
హుహు. siyarams.
బ్రాండ్ కూడా మామూలు బ్రాండ్ కాదండి, siyarams అంటే మీ అందరు నోటెడే కాబట్టి అదే బ్రాండ్ లో తెప్పించడం జరిగింది.
ఆ! ఓకే. హ్మ్.
ఇవాళ మనం వీడియోలోకి వెళ్తే మీకు ఐటమ్ కూడా నేను చూపిస్తానండి.
ఓకే.
ఇదిగోండి, ఫోర్ వే లైక్రా అని వస్తుందండి.
ఆహా!
క్యాడనీ siyarams బ్రాండ్ అండి.
ఓకే. సో, కెడని.
క్యాడనీ siyarams బ్రాండ్ అండి.
హ్మ్.
మనకి ఇట్లా స్టిక్కర్ మీదనే కాకుండా దాని మీద కూడా కంపల్సరీగా four way Lycra brand name అనేది మెన్షన్ అవుతుందండి.
హ్మ్. ఆహా! ఓకే.
ఇదిగోండి, ఫోర్ వే లైక్రా అని వస్తుందండి.
అష్ హ్మ్.
Italian stretch fabric by Cadeny Italian అని వస్తుందండి.
ఓకే.
siyarams బ్రాండ్ అండి, గ్లోబల్ వెంచర్.
ఓహ్! హుహు.
మన siyarams బ్రాండ్ అంటే మీకు అందరికి ఐడియా ఉంటుంది.
అవునవును.
ఫోర్ వే లైక్రా అనేది స్ట్రెచ్ అనేది చాలా మంది ఇప్పుడు షోరూమ్ ఐటమ్ అనేది మన ప్రత్యేకంగా ఇవాళ తెప్పిస్తున్న ఐటమ్ కూడా కాదు, షోరూమ్ ఐటమ్ ఇది.
హుహు. ఓకే.
దీని ప్రత్యేకత ఏంటంటే స్ట్రెచ్ అండి, ఇట్లా సాగిద్దండి, నిలువు అడ్డం సాగిద్దండి ప్యాంట్ అనేది.
ఆహా! ఓకే. ఆహా!
దీనివల్ల ఉపయోగం ఏంటి అనుకుంటే కస్టమర్ అనేది మనం కొద్దిగా లావటంలో ఉన్నప్పుడు ఏంటంటే ప్యాంట్ అనేది కొన్నాళ్ళ తర్వాత లావైనప్పుడు ప్యాంట్ తీసి పక్కన పడేస్తాం, అనీజీగా ఉండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ ఫోర్ వే లైక్రా కొంటే ఉపయోగం ఏంటంటే మనం కొద్దిగా లావైనా సరే నడుము దగ్గర కుట్టు తీసుకోవడం అట్లా ఏమి ఉండదండి.
ఆ!
ప్యాంట్ అనేది ఆటోమేటిక్గా సాగుతూ ఉంటుందండి, స్ట్రెచ్ ఫిట్ వస్తుంది.
స్ట్రెచ్ ఫిట్ అన్నమాట. ఓకే. ఆ!
ప్యాంట్ అనేది మనం కింద కూర్చున్నప్పుడు కానీ పైకి లేచినప్పుడు కానీ ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి, చాలా బాగుంటది.
ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఓకే. డిఫరెంట్‌గా ఉంది.
దీంట్లో మనకి మొత్తం ఇరవై మూడు కలర్స్ వస్తాయండి.
బావుందండి. అబ్బో! ఓకే.
ఇరవై మూడు కలర్స్ వస్తాయండి.
హ్మ్.
ఇప్పుడు మీరు చూసే కలర్స్ డార్క్ గ్రే అండి, డార్క్ గ్రే అండి ఇది.
హ్మ్. ఓకే.
గ్రేలో కూడా మనకి రెండు మూడు షేడ్లు వచ్చినాయండి. ఇదిగోండి, మీకు డిఫరెన్స్ అనేది వీడియోలో చూడండి, క్లియర్గా ఉందండి చూడండి.
హ్మ్. హ్మ్.
గ్రీన్ కలర్ ఇది,
ఓకే.
ఇది ఒకసారి బాదాం కలర్ అండి. ఇవన్నీ వైట్ షర్ట్ల మీదకే చాలా బాగుంటున్నాయండి.
ఓకే. అంటే ప్లెయిన్ ఏదైనా.
ప్లెయిన్ వైట్ షర్ట్స్ మీద కానీ అట్లయినా బాగుంటున్నాయి.
ఆ! హ్మ్.
ఇది కూడా గ్రే అండి.
ఓకే.
గ్రేలో కూడా మనకి మూడు నాలుగు షేడ్లు వచ్చినాయి.
డిఫరెంట్‌గా ఉన్నాయి చూడండి గ్రేస్‌లో కూడా.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
హ్మ్.
బ్లూ కలర్ ఒకటి వచ్చింది,
ఓకే.
డార్క్ గోల్డ్ అండి, బిస్కెట్ కలర్ అని కూడా అంటారు దీన్ని. డార్క్ గోల్డ్ అండి, చాలా బాగుంది కలర్ కూడా.
హ్మ్. హ్మ్.
నావీ బ్లూ షేడ్ అండి,
ఓకే.
డార్క్ గ్రీన్ అండి ఇది.
హ్మ్. సో, చూడండి కలర్ షేడ్స్ అనేది అతను ఎగ్జాక్ట్‌గా చెప్తున్నారు.
డార్క్ గోల్డ్ వస్తుందండి ఇది.
హ్మ్.
లైట్ సిల్వర్ కలర్ అండి ఇది.
ఓకే.
ఇది నావీ బ్లూ అండి. నావీ బ్లూ లో కూడా మనకి డార్క్ లైట్ రెండు వచ్చినాయి చూడండి.
ఇదిగో ఇందులో చూడండి రెండు బ్లూస్ డిఫరెంట్.
మన వీడియోలో కూడా రెండు సార్లు పక్క పక్క పెట్టి చూపిస్తున్నాను కస్టమర్ కోసం.
ఆ! డిఫరెన్స్ తెలుస్తుంది.
డార్క్ నావీ బ్లూ అండి, రెండు షేడ్లు వచ్చేసినాయి.
ఓకే. హ్మ్.
ఇది డిఫరెంట్ కలర్ అండి, కొత్త కలర్ బాగా వస్తుంది ఇది గ్రీన్ షేడ్ లో.
బావుంది. అదే. ఆ!
ఇది ఒకసారి బ్లాక్ నావీ బ్లూ రెండు మిక్సింగ్ అండి.
హ్మ్.
బ్లాక్ బ్లూ రెండు మిక్సింగ్, ప్యూర్ బ్లాక్ అయితే కాదండి.
ఓకే.
ఇది ఒకసారి జీన్స్ ఐస్ బ్లూ అండి,
హ్మ్.
డార్క్ నేరేడ్ కలర్ అండి. డార్క్ నేరేడ్ కలర్ అండి. ప్రతి ఒక్క తాను అనేది స్ట్రెచ్ వస్తుందండి కంపల్సరీగా.
ఆహా!
బ్లూలో ఇది ఒక షేడ్ వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చేసరికి బ్లాక్ అండి, ఫుల్ బ్లాక్ ఇది.
హ్మ్. ఇందాకలది బ్లూ మిక్స్, ఇది ప్యూర్ బ్లాక్. ఓకే.
ఇది కూడా స్నఫ్ మిక్సింగ్ అండి.
హ్మ్.
మెరూన్ షేడ్ అండి ఇది.
Okay. Grape.
Light biscuit colour అండి.
హ్మ్.
ఇది కూడా బ్లాక్, దగ్గర దగ్గర బ్లాక్ షేడ్ అండి.
ఓకే. అంటే లిటిల్ బిట్ చూడండి.
ఇది బ్లాక్ లో కూడా రెండు షేడ్లు వచ్చినాయండి.
ఓకే. మనం బ్లాక్ అని అడుగుతాం గానీ చూసుకోండి ఇక్కడ.
బ్లాక్ లో కూడా రెండు షేడ్లు వచ్చినాయండి.
ఓకే. సో, డిఫరెంట్‌గా అయితే ఉందండి నిజంగా. కలర్ చార్ట్ కూడా మీకు చూసుకోవచ్చు. ఓవరాల్‌గా twenty twenty three colours ఉన్నాయి చూసుకోండి.
twenty three colours అండి మొత్తం.
ఒకే ఆహ్, అంటే మీకు బ్రాండ్ ఒకటే వస్తుంది. కడిని ఇటలీ siyarams వారిది. అండ్ ఫోర్ వే స్ట్రెచబుల్ అని కూడా చెప్పారు. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా బావుందండి. ఆహ్, మెన్స్ వేర్‌కి సూపర్ కలెక్షన్ అన్నమాట. మీకు ఫ్యాబ్రిక్ వైస్ కావాలి అనుకున్న వాళ్ళు డెఫినిట్‌గా అయితే మన charan sri textiles అయితే విజిట్ చేయండి. అవును, ఇది మనం ప్రైస్ చెప్పలేదు.
ప్రైస్ వచ్చేసరికి వన్ థర్టీ కటింగ్ వస్తుందండి.
హ్మ్.
Thousand rupees madam,
one thirty cutting వస్తది.
thousand rupees. తాన్ item కాబట్టి మాకు థౌజండ్ అక్కర్లేదండి, మాకు వన్ థర్టీ అవసరం లేదు, వన్ ట్వంటీ కావాలన్నా ప్రైస్ తగ్గిద్దండి.
Thousand rupees. హ్మ్. హ్మ్.
లేదు వన్ ఫార్టీ కావాలి, మేము కొద్దిగా లావు హైట్ ఉంటాం, వన్ ఫిఫ్టీ కావాలన్నా కానీ తాన్ ఐటమ్ కాబట్టి ఇస్తామండి.
ఆ!
దాని మల్టిపుల్ ప్రైస్ అనేది తీసుకుంటాం.
ఆహా! ఓకే. అంటే జనరల్‌గా ఎవరైనా తీసుకునే మెజర్ అయితే వన్ థర్టీ.
వన్ ట్వంటీ అండి, వన్ ట్వంటీ
వన్ ట్వంటీ తీసుకుంటారు. ఓకే. సో, జనరల్‌గా అంటే వన్ ట్వంటీ కానీ కొంచెం అటు ఇటు అయినా స్టిచ్చింగ్ కాబట్టి వన్ థర్టీ మీరు చెప్తున్నారు.
వన్ థర్టీ కానీ వన్ ఫార్టీ కానీ అట్లా తీసుకుంటామండి.
హ్మ్.
మన ప్రైస్ చెప్పేది మాత్రం వన్ థర్టీ ప్రైస్ చెప్తున్నామండి, థౌజండ్ రూపీస్ అండి.
ఓకే. హ్మ్.
కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి.
ఓకే. హ్మ్. సో, చూస్తున్నారు కదా! వన్ థర్టీ కట్‌లో అయితే ఇస్తారు. ఆహ్, థౌసండ్ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అండి?
ఇది వచ్చేసరికి మనకి హండ్రెడ్ లీ యూరోపియన్ అండి, ఓన్లీ వైట్ అండి. షర్టింగ్
ఆహా!
షర్టింగ్ అండి, హండ్రెడ్ లీ వస్తుంది.
ఓకే.
యూరోపియన్ లెనిన్ అండి, Hundred వస్తుందండి, హండ్రెడ్ కౌంట్ వస్తుంది, హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్ అని వస్తుందండి.
యూరోపియన్ linen. హ్మ్. ఓకే.
యూరోపియన్ లెనిన్ అండి.
హ్మ్.
మనకి వైట్ కూడా చాలా బాగుందండి, మిల్క్ వైట్ ఇచ్చారు.
హ్మ్.
మనకి లెనిన్ అంటే ఆల్మోస్ట్ అందరికి అర్థమైపోయింది, ఒకటే వైట్ వస్తుందండి.
అవును.
క్లాత్ కూడా చాలా పల్చగా ఉందండి,
చూడండి ఇగో ఇక్కడ మీరు ఫ్యాబ్రిక్ చెక్‌ఔట్ చేసుకోవచ్చండి.
క్లాత్ కూడా చాలా పల్చగా ఉందండి. ఇది కూడా ఒక పొర మీద చూపిస్తాను మీకు, చూడండి.
ఓకే. హ్మ్.
క్లాత్ కూడా చాలా పల్చగా ఉంది.
ప్యూర్ క్వాలిటీ అండి ఇంకా.
ఇది కాస్ట్ కూడా మనకు తక్కువే వస్తుందండి. ఒకటి అరవై కటింగ్ వచ్చి వెయ్యి రూపాయలు అండి, అంతే అండి.
అంతేనా?
ఒకటి అరవై కటింగ్ వచ్చి వెయ్యి రూపాయలు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే.
షిప్పింగ్ ఛార్జెస్ అంటే మరీ ఎక్కువ అని అనుకోవద్దండి కస్టమర్ అనేది.
ఆహా!
మనకి ఆంధ్ర అయితే ఎయిటీ రూపీస్ అండి, తెలంగాణ అయితే హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా అవుట్ ఆఫ్ స్టేట్స్ అయినా సరే నేను పంపిస్తానండి ఐటమ్ అనేది.
హుహు. ఓకే. హ్మ్.
దాన్ని బట్టి నేను ఛార్జెస్ అనేది తీసుకుంటానండి.
ఓకే.
ఎక్కువ కూడా పడవండి మీకు. ఒక పది షర్ట్లు కొన్నా ఒక షర్ట్ కొన్నా కానీ హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ టెన్ వన్ ట్వంటీ అట్లా పడతాయండి.
హ్మ్. ఓకే.
మన ఆంధ్ర అయితే ఎయిటీ రూపీస్ అండి, తెలంగాణ అయితే హండ్రెడ్ రూపీస్.
హ్మ్. ఓకే.
అట్లా కర్ణాటక, బెంగళూరు అయినా సరే నేను ఐటమ్ అనేది పంపిస్తానండి.
హ్మ్.
ఐటమ్ వచ్చేసరికి మనకి ప్యూర్ యూరోపియన్ లెనిన్ వస్తుందండి, థౌజండ్ రూపీస్ అండి.
బావుంది. చాలా బాగుంది. వన్ సిక్స్టీ కట్.
వన్ సిక్స్టీ cutting వస్తుందండి, పెద్ద పన్నాలు.
అంటే ఇప్పుడు ఈ బిట్ వన్ సిక్స్టీ ఇంకా.
వన్ సిక్స్టీ అండి. ఈ బిట్లు లెంత్ వచ్చేసరికి వన్ సిక్స్టీ వస్తుందండి,
అదిగో. సో, చూసుకోండి. అట్లా మెజర్ వస్తుంది మీకు. One sixty cut hundred by hundred Lee European linen.
one sixty length వస్తుంది. European linen వస్తుందండి.
అసలు భలే ఉందండి నిజంగా.
క్లాత్ కూడా చాలా పలుచగా ఉంటుందండి.
ఇవే మనం షోరూమ్స్కి వెళ్తే థౌజండ్స్ ఆఫ్ క్యాష్ పెట్టుకోవాలండి. బట్ వీళ్ళు ఏంటంటే మనకి హోల్సేల్ బల్క్లో తీసుకొస్తారు కదా, సో అందుకే మనకి ఏంటంటే ఇంకా ఆ ప్రైస్లో అయితే ఇస్తారనమాట. ఓన్లీ థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది. వన్ సిక్స్టీ కటింగ్, ఒకసారి ఇటు చూడండి, వన్ సిక్స్టీ కటింగ్లో అయితే ఇస్తున్నారు.
యూరోపియన్ లెనిన్ అండి.
European linen. So చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ అనమాట. మనకి ప్యూర్ క్వాలిటీ. అసలు నాకు చాలా జనరల్ నాలెడ్జ్ తక్కువ, బట్ ఇక్కడ ఫ్యాబ్రిక్ చూస్తుంటే తెలుస్తుంది అనమాట. మనం ఎక్కడెక్కడ షోరూమ్స్కి వెళ్ళి అన్ని వేలు పెట్టుకునే కన్నా మనకి మంచిగా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. వైట్. సో ఈ ప్యాంట్స్కి మీరు ఇది పేర్ చేసుకుంటే భలే ఉంటుంది అనమాట. ఇంకా సో చూసారు కదా, ఇట్లా మీకు ఏంటంటే వైట్ కూడా సెట్ ఆఫ్ అయితే పెట్టేసుకున్నారండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని పంపిస్తారు. లేదు ఈ ప్యాకెట్ కావాలి అన్న కూడా పంపించేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. లేదు మేము గుంటూరులో ఉన్నామంటే డైరెక్ట్ విజిట్ కూడా చేయండి. మెన్స్ వేర్ కలెక్షన్లో బ్రాండెడ్ గార్మెంట్స్ కావాలి అనుకుంటే డెఫినెట్గా మీరు ఫ్యాబ్రిక్ వైజ్ అంటే మెటీరియల్ తీసుకొని కుట్టిస్తానంటే మన చరణ్ శ్రీకి అయితే విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ క్వాలిటీ కావాలి, ఏ ప్రైస్లో కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. తప్పకుండా నెక్స్ట్ అప్లోడ్స్లో అయితే షేర్ చేస్తాను.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.